పుట్టపర్తి సత్యసాయి శత జయంతి వేడుకల కోసం భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రధాని మోదీ రానున్న నేపథ్యంలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసినట్లు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. వేడుకలకు 10 లక్షల మంది భక్తులు వస్తారన్న సమాచారంతో ప్రత్యేక బలగాలను రంగంలోకి దించామని ఎస్పీ వెల్లడించారు. సీసీ కెమెరాలతో నిత్యం నిఘా ఏర్పాటు చేశామని చెబుతున్న జిల్లా ఎస్పీతో మా ప్రతినిధి లక్ష్మీప్రసాద్ ముఖాముఖి.
పుట్టపర్తిలో శ్రీ సత్యసాయి బాబా శత జయంతి వేడుకలకు సర్వం సిద్ధమైంది. ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఈ శత జయంతి వేడుకల్లో హాజరు కానున్నారు. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఈ బందోబస్తు సంబంధించి ఇక్కడ ఉన్న భద్రతా ఏర్పాట్లు వీటన్నిటి మీద అడిగి తెలుసుకుందాం. శత జయంతి వేడుకలు పెద్ద ఎత్తున చేస్తున్నారు. ప్రభుత్వం కూడా వీటిని అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో అసలు భద్రత సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
100th birthday celebration సంబంధించినది వివిఐపీస్, ఫారిన్ నుంచి డిగ్నటరీస్, తర్వాత వివిధ రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు కాబట్టి మన భద్రతా పరంగా కొన్ని క్షుణ్ణంగా పరిశీలించి టెంపుల్ లోపలికి తర్వాత టెంపుల్ బయటకి అని చెప్పి రెండు భాగంగా డివైడ్ చేసుకుని భద్రతలు నిర్వహించడం జరుగుతుంది. అది కాకుండా బయటకు నుంచి కూడా దాదాపు 2500 బలగాలు, అదేవిధంగా స్పెషల్ పార్టీస్, గ్రే హౌండ్స్ ఇదన్నీ కూడా బయటకు నుంచి కూడా మనం తెప్పిస్తున్నాము. President, vice president, honourable CM అందరూ కూడా ఇక్కడ రావడానికి స్కోప్ ఉంది కాబట్టి మనం రూట్ అంటే రోడ్ ఓపెనింగ్ పార్టీస్ కానీ ఏరియా డామినేషన్ కానీ మనం ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటున్నాము. అదేవిధంగా రీసెంట్గా ఢిల్లీలో జరిగిన ఎక్స్ప్లోషన్ బ్లాస్ట్ చేసుకుని కూడా దృష్టిలో పెట్టుకుని మనము ఇంపార్టెంట్ జంక్షన్స్ కర్ణాటక నాగేపల్లి జంక్షన్ కానీ, తర్వాత మనకి బ్రాహ్మణపల్లి ఏరియా కానీ రూట్ కానీ, అదేవిధంగా మనకి మామిలకుంట క్రాస్ దగ్గర కానీ ఇలాంటి ఇంపార్టెంట్ జంక్షన్స్ దగ్గర మనము పర్మనెంట్ వెహికల్ చెకింగ్ మనం 24/7 స్టార్ట్ చేస్తున్నాము. సో that వస్తున్న ప్రతి ఒక్క వెహికల్స్ కూడా మనము చెక్ చేసుకుని ర్యాండమ్ చెకింగ్ కూడా చేసుకుని మన వెహికల్స్ లోపలికి పంపిస్తుంటాము. దాదాపు 330 సీసీటీవీ కెమెరాలు మనం పెట్టడం జరిగింది. అది కాకుండా 9 to 10 drones, even night vision డ్రోన్స్తో పాటు కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఇంటింటికి వెరిఫికేషన్స్ అనేది మనం స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ ఒక రౌండ్ కంప్లీట్ కూడా చేసాము. ఇప్పుడు కూడా ఆల్టర్నేట్ డేస్ మనం కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ కూడా చేస్తున్నాము. ఈ రోజు కూడా దాదాపు ఇంపార్టెంట్ 5 పాకెట్ల కార్డన్ అండ్ ఆపరేషన్ ఒక 200-250 మెంబర్స్తో పాటు చేయడం జరిగింది. ఇలాంటి ఆల్ సెక్యూరిటీ ప్రికాషన్స్ మనం తీసుకుంటున్నాము.
ఈరోజు కూడా 1,00,000 మంది వస్తారని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ పార్కింగ్ సంబంధించి రోడ్లు వీటన్నిటిని ఎలా చేయబోతున్నారు, ట్రాఫిక్ సమస్యలు ఇవి రాకుండా?
అంటే దీనిలో మెయిన్గా మనకి 3 అప్రోచింగ్ రోడ్లు ఉన్నాయి. ఒకటి అనంతపూర్ బెంగళూరు నుంచి వస్తున్న ట్రాఫిక్ are buses ఉంటాయి. ఇంకొకటి కదిరి చెన్నై నుంచి వస్తున్న బస్సెస్ ఉంటాయి. ఇంకొకటి కడప పులివెందుల నుంచి వస్తున్న, ఇది చాలా ఈ 3 డైరెక్షన్స్ నుంచి బస్సెస్ ఎక్కువ వస్తుంటాయి. ఈ బస్సెస్ అన్నిట్లో కూడా సపరేట్ డ్రాపింగ్ పాయింట్స్ ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అనంతపూర్ బెంగళూరు నుంచి వస్తున్న వెహికల్స్ అన్నీ కూడా మన గణేష్ సర్కిల్ దగ్గర డ్రాపింగ్ ఇచ్చేస్తూ, మళ్ళీ బ్రాహ్మణపల్లి రోడ్లో ఉన్న శిల్పారామంకి ఆపోజిట్గా దాదాపు మనకి ఆల్మోస్ట్ 30-35 ఎకరాలు ఉన్నాయి యాక్చువల్లీ. అక్కడ అన్ని కూడా బస్సెస్, కారు అలాంటి అక్కడే ఒక 5 పార్కింగ్ ప్లేసెస్ ఐడెంటిఫై చేసుకున్నాం. ఇటువైపు ట్రిపుల్ ఎస్ హాస్పిటల్ నుంచి లోపలికి వచ్చినప్పుడు మనకి వై జంక్షన్ నుంచి కమ్మవారిపల్లి జంక్షన్ దగ్గర కూడా అదేవిధంగా దాదాపు ఒక 1000 బస్సెస్ వరకు పార్కింగ్ చేసుకోవడానికి 2000 కార్స్ లాంటి దాదాపు మనము ఒక 10-11 లక్షలు ప్రజలకి కావాల్సిన వెహికల్స్ మనం పార్కింగ్ అకామిడేట్ చేసుకోవడం పార్కింగ్స్ని మనం ఐడెంటిఫై చేసాము. డ్రాపింగ్ పాయింట్ని దగ్గర పెట్టుకొని విత్ ఇన్ 1 కిలోమీటర్ లోపలికి వచ్చినట్టు పెట్టుకుని డ్రాప్ చేసిన తర్వాత వెహికల్స్ అన్ని కన్సర్న్ పార్కింగ్ ప్లేసెస్కి వెళ్ళిపోతున్నట్టు దానికి కావాల్సిన సైనేజ్ బోర్డ్స్ని కూడా మనం అరేంజ్ చేయడం జరిగింది. ఫ్లైట్స్ కానీ చాపర్ కానీ వచ్చి వెళ్ళిపోవడానికి స్కోప్ బాగానే ఉంది. ఒకవేళ ఇంకా మనం ఒకే టైంలో ఎక్కువ చాపర్ కానీ వస్తున్నట్టు సిచ్యువేషన్స్ ఉందంటే ఇమీడియట్గా దానిని మనము కడప ఎయిర్పోర్ట్కి కానీ లేకపోతే బెంగళూరు నుంచి దిగి రావడం కానీ కూడా ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ చేసుకుంటున్నాం.
కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, పుట్టపర్తిని.